ఇదిగోండి, ఇది ఎథనాల్ 20% బ్లెండ్ చేసినటువంటి ఫ్యూయల్ అనమాట. కాకపోతే మీకు ఒకటి చెప్తాను, ఈ వీడియో చూసి మీరు మిస్గైడ్ అయితే అవ్వద్దు. E20 కనుక మీరు వేసారు అనేసి అంటే ముందైతే అది వాటర్తో రియాక్ట్ అవుద్ది. కాబట్టి E20 అని రాసున్న బండికి మాత్రం E20 వాడండి. E20 ఉన్న రాసున్న బండికి నార్మల్ పెట్రోల్ వేసుకున్న ప్రాబ్లం ఉండదు. కానీ E20 అని రాసి లేని నార్మల్ బండికి మాత్రం నార్మల్ పెట్రోల్ మాత్రం వేయండి, E20 వాడకండి. Hi friends, welcome to Neelu arts Automobile. ఈరోజు అయితే మనం చాలా ఇంపార్టెన్స్ మాట్లాడదాం. ప్రెసెంట్ అయితే మనం మా ఊర్లో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లు అయితే ఉన్నామండి. ఇక్కడైతే మనకి E20 fuel అయితే అవైలబిలిటీ ఉంది. అంటే ఎథనాల్ 20% బ్లెండ్ చేసినటువంటి ఫ్యూయల్ ఏదైతే ఉందో అది అవైలబిలిటీ ఉందన్నమాట. BS6 phase 2 నామ్స్కి అనుగుణంగా వచ్చిన వెహికల్స్ అన్ని కూడా E20 compatibility vehicles కదా. సో వాటిలో మాత్రమే E20 fuel అయితే ఫిల్ చేయించండి. వీడియో మొత్తం చూడకుండా ఒక క్లారిటీగా అయితే రాకండి. E20 fuel పాత బల్క్ గట్ట మీరు ఫిల్ చేయించే పరిస్థితి అయితే చేయకండి. E20 అన్న స్టిక్కర్ ఉంటేనే E20 అయితే ఫిల్ చేయించండి. ఇప్పుడైతే E20 fuel అనేది ఎంత మైలేజ్ వస్తుంది, నార్మల్ ఫ్యూయల్ అనేది ఎంత మైలేజ్ వస్తుంది అనేది చూద్దాం. నేను ఎప్పుడు కూడా మైలేజ్ టెస్ట్లు అని చెప్పేసి ఆ ఫిల్టర్ పేపర్ టెస్ట్ అని ఇవన్నీ కూడా మన లింగాల వలస జేబీ ఫిల్లింగ్ స్టేషన్లో అయితే చేపిస్తూ ఉంటానండి. జల్మూరు మండలం ఇది. సో ఇక్కడైతే మనకి E20 fuel అయితే అవైలబిలిటీ ఉంది. నార్మల్ పెట్రోల్ అయితే ఉంది చూసారు కదా. సో పక్కన అయితే మనకి అయితే E20 అని చెప్పేసి అయితే రాస్తుంది. ఎప్పటి నుంచో ఈ మైలేజ్ టెస్ట్ అయితే నేను చేద్దాం అనుకుంటున్నాను. వీడియోని అయితే చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. E20 petrol అని చెప్పేసి అయితే రాసి తెచ్చాను కదా. దీంట్లో అయితే మనం హాఫ్ లీటర్ E20 fuel అయితే ఫిల్ చేపిద్దాం. ఇది ఎంత ఉంది? 109.75 అయితే ఉందండి లీటర్. 50 రూపాయలదా? ఓకే, ఈ బాటిల్ అయితే 50 రూపాయలు పెట్రోల్లో పడుతుందంట, హాఫ్ లీటర్ పట్టలేదు. ఇదిగోండి, ఇప్పుడు నార్మల్ ఫ్యూయల్ అయితే మనకి 109.75 అవుతుంది. ఇది కూడా మనం 50 రూపాయలు అయితే కొట్టేద్దాం. సో సేమ్ ప్రైసే ఉందండి. E20 normal same ప్రైసే ఉంది. ఇది గైస్ మన దగ్గర ఉంది హోండా యూనికార్న్ అనమాట. ఇది BS3 బండి. దీనికైతే మనం E20 fuel అయితే యూజ్ చేయకూడదు. కాకపోతే టెస్టింగ్ పర్పస్లో ఓ 200 ml use చేయడం వల్ల ఏమైపోదండి అంటే దీనికి మనం ఒక 10 లీటర్లు వేసి యూజ్ చేసినా సరే అంత వేగం అయితే రియాక్షన్ అయితే జరగదు. కాకపోతే మీరు కంటిన్యూస్గా E20 fuel ఏదైతే ఉంటుందో అది కంటిన్యూస్గా ఈ ట్యాంక్లో ఫిల్ చేయడం వలన ఏం జరుగుద్దంటే, సో ట్యాంక్ లోపల ఉండే E20 fuel ఏమవుద్దంటే వాటర్తో వేగంగా రియాక్ట్ అవుద్ది అనమాట. వర్షంలోనా లేకపోతే మంచులోనా మీ బండి వదిలేసేటప్పుడు ఏమవుద్దంటే వాటర్తో రియాక్ట్ అయ్యి లోపల వాటర్ వేపర్స్ ఫామ్ చేసి ట్యాంక్ రస్ట్ పట్టేటట్టు చేస్తుంది. అలాగే ఈ ఎథనాల్ అనేది ఈ రబ్బరు, ప్లాస్టిక్ కాంపోనెంట్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద రియాక్షన్ జరిపి అవన్నీ కూడా ఫెయిల్ అయిపోయేలా చేస్తుంది అనమాట. కాబట్టి E20 అనేటటువంటి దానికి ప్రత్యేకంగా ఆ రబ్బర్ గ్యాస్కెట్స్ ఇవన్నిటి బదులు వేరే మెటీరియల్ అయితే యూజ్ చేసి అవి పాడవకుండా ఉండేటట్టు చేస్తారనమాట. అందుకని చెప్పేసి E20 అని స్టిక్కర్ ఉన్నప్పుడు మాత్రమే E20 అయితే యూజ్ చేయండి. సో ఇప్పుడైతే ఈ బైక్లో మనం ఫ్యూయల్ కనెక్షన్ అయితే తెప్పేద్దాం అండి. ముందైతే పెట్రోల్ ఆఫ్ చేసేద్దాం.
సో పెట్రోల్ ట్యాప్కి కార్బొరేటర్కి ఉన్నటువంటి కనెక్షన్ అయితే తప్పించేద్దాం. ఆ కనెక్షన్ అయితే తప్పించానండి. కార్బొరేటర్లో ఫ్యూయల్ కంప్లీట్ అయిన వరకు అయితే తిరగదాం. తిరిగేసి 200 ml petrol అయితే కనెక్ట్ చేద్దాం దీనికి. సో కార్బొరేటర్లో ఉన్నటువంటి ఫ్యూయల్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే మనం దీనికి ఒక 200 ml normal petrol అయితే కనెక్ట్ చేద్దాం. ఎంత మైలేజ్ వస్తుందో ఫస్ట్ అయితే చెక్ చేద్దాం. ఇక్కడైతే మనం ట్రిప్ 0 చేద్దామండి. సో ట్రిప్ అయితే 0 చేశాను, చూసారు కదా. ఇప్పుడు ఈ వెహికల్తో మనం 200 ml petrol connect చేసింది ఎంత దూరం వెళ్తుందో ఒకసారి చెక్ చేద్దాం. ఇదిగోండి, కార్బొరేటర్కి ఉన్నటువంటి పైప్కి అయితే నేను ఒక ట్యూబ్ అయితే కనెక్ట్ చేశాను. సో ట్యూబ్ డైరెక్ట్ ఆ పైప్కి కనెక్ట్ చేయడం కుదరదు కాబట్టి దానికి ఒక చిన్న స్ట్రా పెట్టి దానికి ఒక క్లాత్ పెట్టి నేనైతే కనెక్ట్ చేశాను అనమాట. ఇక్కడ మరి పెట్రోల్ ట్యాంక్ నుంచి అయితే కనెక్షన్ లేదు, మీరైతే అది చెక్ చేసుకోవచ్చు. ఇది ఎంటీగానే ఉంది. ఇదిగోండి టెస్టింగ్ can, దీంట్లో లోపల అయితే 200 ml అంటే ఇక్కడికైతే ఇప్పుడు ఫ్యూయల్ తీసుకుందాం. ఇది ఆన్ అండ్ ఆఫ్ పని చేయట్లేదు, అందుకని చెప్పేసి ఇటు ఎలా పెట్టినా సరే ఆన్లోనే ఉంటుంది. జస్ట్ ఇలా కింద పట్టుకొని నేను ఫ్యూయల్ అయితే ఫిల్ చేపిస్తాను. ఇది నార్మల్ పెట్రోల్ అనమాట. దీని లోపల ఆల్రెడీ ఈ ఎథనాల్ అనేది 10% ఉంటుంది. సో అందుకని చెప్పేసి నార్మల్ E10 petrol అని చెప్పేసి అయితే రాశాను. సో ఎథనాల్ 10% బ్లెండ్ చేసినటువంటి ఫ్యూయల్తో మనకు 200 mlతో బండి ఎంత దూరం వెళ్తుందో చెక్ చేద్దాం. ఇదిగోండి, కరెక్ట్గా 200 ml అయితే తీసుకున్నాను. పైప్ అయితే గుచ్చేసానండి. ఇప్పుడు నార్మల్ పెట్రోల్ ఏదైతే ఉందో దీంతో అయితే మనం 200 ml తీసుకున్నాం. సో తీసుకొని ఇప్పుడైతే మనం మైలేజ్ టెస్ట్ అయితే చేద్దాం. ఆల్రెడీ కార్బొరేటర్లోనికి అయితే పెట్రోల్ వెళ్ళిపోయిందండి. మనకు 50 ml వరకు అయితే వెళ్ళిపోయింది. స్టార్ట్ అవుతుంది బండి అయితే స్టార్ట్ అయింది, చూసారు కదా. ఇప్పుడు వెళ్దామండి, ఎంత దూరం వెళ్తా చూద్దాం 200 mlతో. సో ఇందులో ఫేక్ చేయడానికి అయితే ఏం లేదండి, ఎంత మైలేజ్ వస్తుందో అంత మైలేజ్ అయితే మీకు చూపించేస్తాను. ట్రిప్ అయితే 0 చేస్తాను ఆల్రెడీ, మీరు ఇందాకలే చూసారు కదా. ఎందుకనేసి అంటే ఇది E20 తయారు చేసిన వ్యక్తి కానీ నార్మల్ పెట్రోల్ తయారు చేసిన వ్యక్తి కానీ వీళ్ళిద్దరు కూడా మా చిన్నాన్నగారు అబ్బాయిలు గట్రా ఏం కాదు. కాబట్టి నేను వాళ్ళకి పాజిటివ్ వేలో అంటే ఎంత మైలేజ్ అని సెట్ చేయడం అలాగే లేదు, ఎంత మైలేజ్ వస్తే అంత మైలేజ్ అయితే నేను మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. గైస్, మనం వేసిన పెట్రోల్ అయితే ఇంకొంది, కాకపోతే నేను జస్ట్ 4.8 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ యూటర్న్ అయితే తీసుకొని బ్యాక్ అయితే వెళ్తానండి. ఎక్కువ దూరం ఎందుకు ముందుకు వెళ్ళడం. ఇదిగోండి ఈ చెరువు దగ్గర, అల్దు చెరువు దగ్గర అయితే ఒక యూటర్న్ తీసుకొని బ్యాక్ అయితే వెళ్తున్నాను మళ్ళీ. ఇదిగోండి గైస్, మనం నార్మల్ పెట్రోల్ ఏదైతే ఉందో అది మనం 200 ml వేసాం కదా. సో 200 mlకి మనకి మైలేజ్ ఎంత వచ్చిందంటే 8.8 అయితే కనిపిస్తుంది కదా ఇక్కడ మనకి. 200 mlకి 8.8 అంటే మనకి లీటర్కి 44 మైలేజ్ వచ్చినట్టుగైతే కనిపిస్తూ ఉంది నార్మల్ పెట్రోల్. పెట్రోల్ అయితే పూర్తిగా అయిపోయింది. ఇప్పుడైతే E20 fuel వేద్దామండి, E20 petrol. ఇప్పుడైతే మనం ట్రిప్ 0 చేద్దామండి.
ట్రిప్ అయితే జీరో చేశాను, చూసారు కదా. కార్బొరేటర్లో పూర్తిగా పెట్రోల్ లేదు, చూసారు కదా, లేదు. చూసారు కదా 200 ml reading. So 200 ml reading దగ్గరికి అయితే వేసాం మనం. పైప్కి అయితే కనెక్ట్ చేస్తాం మనం. పైప్ కనెక్ట్ చేసిన తర్వాత కార్బొరేటర్లోనికి అయితే ఆల్రెడీ పెట్రోల్ వెళ్ళిపోవడం స్టార్ట్ అయింది. 50 ml అయితే వెళ్ళిపోయింది ఇందాకలాగే సేమ్ యాజ్ టీజ్గా. 150 దగ్గరికి అయితే వచ్చింది చూడండి. కార్బొరేటర్లోనికి పైప్ ద్వారా పెట్రోల్ వెళ్ళిన దృశ్యాలు అయితే మీకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. E20 ఫ్యూయల్తో మైలేజ్ ఎంత వస్తుందో చూద్దాం. ఎథనాల్ 20% బ్లెండ్ చేసినటువంటి ఫ్యూయల్ అంటే ఎథనాల్ అంటే ఎథైల్ ఆల్కహాల్ అనమాట. న్యాచురల్ రీసోర్సెస్ నుంచి అయితే వస్తుందన్నమాట. చెరుకు ఇటువంటి పంటల నుంచి అయితే ఎథనాల్ తయారు చేస్తారు, ఎథైల్ ఆల్కహాల్. బండి అయితే స్టార్ట్ అయిందండి ఇమీడియట్గా. సేమ్ ఇదిగోండి E20 test చేస్తున్నప్పుడు కూడా ఈ అల్దనే గ్రామం నుంచి అయితే యూటర్న్ తీసుకుంటున్నాను, మళ్ళీ అటు ఎందుకు ముందుకెళ్ళడము. ఈ రోడ్డు చాలా బాగుంటుందండి, ఈ చెరువు తర్వాత ఈ రోడ్డు ఇవన్నీ కూడా. మరి ఇన్ని సమస్యల మీద E20 ఎందుకు తెచ్చారంటే E20ని గ్రీనర్ ఫ్యూల్ అని చెప్పేసి అంటారండి. పర్యావరణ కాలుష్యం అయితే తగ్గుతుందన్నమాట. నార్మల్ పెట్రోల్తో పోలిస్తే E20 petrol use చేయడం వల్ల బండి పవర్లో కూడా చేంజ్ అయితే ఉంటుందన్నమాట, పవర్ అయితే తగ్గుతుంది. గైస్ ఒక మిరాకిల్ అయితే జరిగింది. సో మనం E20 fuel అయితే మనం 200 ml అయితే తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత పైప్లో ఫ్యూయల్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే మనకు చూసారు కదా రీడింగ్ 10.6 అయితే వచ్చింది చూడండి. 200 mlతో 10.6 వచ్చింది కదండి. 100 mlతో 5.3 వస్తుంది. ఒక లీటర్తో 53 కిలోమీటర్ల మైలేజ్ అయితే వస్తుంది. జనరల్గా మైలేజ్ అయితే తగ్గాలి E20తో E10 కంటే. అంటే జనరల్గా సర్వీస్ అయితే E20 ఫ్యూయల్తో మైలేజ్ తగ్గుతాయని చెప్తున్నాయి. రియల్ టైంలో టెస్టింగ్ చేసినప్పుడు మాత్రం అది రివర్స్ అయిందండి.
గైస్ ఇక్కడ నేను తెచ్చినటువంటి ఈ హోండా యూనికార్న్ BS3 బండి ఏదైతే ఉందో అది E20తో మనకి ఎక్కువ మైలేజ్ అయితే వచ్చింది కదా. సో జనరల్గా మీరు కూడా టెస్ట్ చేయండి, E20తో ఎంత మైలేజ్ వస్తుంది, E10 normal ఫ్యూయల్తో ఎంత మైలేజ్ వస్తుంది అయితే చెక్ చేయండి. నేనైతే ఒక స్టేట్మెంట్ అయితే పాస్ చేయట్లేదు, E20తో ఎక్కువ మైలేజ్ వస్తుంది, E10తో తక్కువ మైలేజ్ వస్తుంది ఒక స్టేట్మెంట్ అయితే నేను పాస్ చేయట్లేదు. ఎందుకంటే మనం ఒక్క బండి మీద టెస్ట్ చేసేసి ఇది ఎక్కువ మైలేజ్ వచ్చేస్తుందని చెప్పడం అయితే కరెక్ట్ కాదు కదా. కాకపోతే మీకు ఒకటి చెప్తాను, ఈ వీడియో చూసి మీరు మిస్గైడ్ అయితే అవ్వద్దు. E20 వేస్తే ఎక్కువ మైలేజ్ వస్తుంది ఉద్దేశంతో మీ నార్మల్ బండికి E20 అయితే వేయకండి. కాబట్టి E20 అని రాసున్న బండికి మాత్రం E20 వాడండి. E20 ఉన్న రాసున్న బండికి నార్మల్ పెట్రోల్ వేసుకున్న ప్రాబ్లం ఉండదు. కానీ E20 అని రాసి లేని నార్మల్ బండికి మాత్రం నార్మల్ పెట్రోల్ మాత్రం వేయండి, E20 వాడకండి. అర్థం కాకపోతే ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్ళి అయితే వినండి. ఓకేనా గైస్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి క్రేజీ థాట్స్ మీకు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. నేనైతే వీడియోస్ చేస్తుంటాను. Thank you.